మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగినటువంటి galla madhavi మనసున్న మారాణి అని ఇప్పటివరకే ఎంతోమంది చెప్పినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆమె నియోజకవర్గ ప్రజల హృదయాలను కూడా చూరగొన్నారు. ఈ క్రమంలో ఓ అభిమాని కూడా ఆ galla madhavi యొక్క బొమ్మను కూడా ఒక పచ్చబొట్టు వేయించుకున్నటువంటి అభిమానాన్ని కూడా చాటుకున్నాడు. ప్రస్తుతం అభిమాని ఇక్కడ ఉన్నాడు, ఒకసారి అంత మాట్లాడదాం. బ్రదర్, ఈ రోజున మీరు ఒక అంటే పశ్చిమ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో galla madhavi గారి యొక్క ఆ బొమ్మను కూడా మీరు ఒక పచ్చబొట్టు వేయించుకున్నారు. ఏం చెప్తారు అసలు, ఎందుకని అంత అభిమానం అంటే ఏం చెప్తారు?
వాళ్ళు చూపించే మా పశ్చిమ నియోజకవర్గంలో వాళ్ళు చూపించే ప్రేమ ఆప్యాయత, ఎప్పుడు వెళ్ళినా తమ్ముడు, అన్న, అక్క, చెల్లి అని చెప్పి వాళ్ళు రిసీవ్ చేసుకునేది ఎవరైతే galla madhavi గారు ఉన్నారో అట్లానే గల్లా రామచంద్ర గారు ఎట్లా ఉన్నారో ప్రతి ఒక్క కార్యకర్తని తన ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లా చూసుకునే విధానం మాకు నచ్చి మేము ఆ అక్కయ్య ఒక ఫోటోని నేను పచ్చబొట్టుగా పొడిపించుకోవడం అనేది జరిగింది.
అంటే మీ ఏరియా ఏంటి, నువ్వేం చేస్తుంటావు, మీ ఫ్యామిలీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాది 39వ డివిజను. నా పేరు గోరంట్ల మాలకొండయ్య. మాది సాయిబాబా నగర్ 39వ డివిజను. మా నాన్న మామూలుగా కూలీయే. నేను ప్రస్తుతానికి జాబ్ ట్రయల్స్లో ఉన్నాను.
అయితే ఈ రోజున మేడం గారి ఆ పచ్చబొట్టు వేయించుకున్నప్పుడు, ఆ ఫోటోని పచ్చబొట్టు వేయించుకున్నప్పుడు ఆ రూపాన్ని మీ కుటుంబ సభ్యుల నుంచి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి?
ఇంట్లో ఏమనలేదు. మరి నేను ఒక్కసారిగా ఫోటో వేయించుకున్నా అంటే ఆమె మీద అంత ప్రేమ ఉండి ఆమె మా మీద చూపించే అంత ప్రేమ ఆమె కూడా మా మీద చూపిస్తుందా అనేది మా ఇంట్లో వాళ్ళకి కూడా అర్థమయ్యే ఉండిద్ది. వాళ్ళు నన్ను ఏమనలా.
ఒకసారి అది చెయ్యి ఒకసారి చేయించు. అది నిజంగా అంటే అచ్చుగుద్దినట్లు కూడా ఒక బొమ్మని దించినట్లుగా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంత పర్ఫెక్ట్ రావాలంటే కూడా చాలా కష్టతరము. ఎక్కడ వేయించావు, ఎన్ని గంటల సమయం పట్టింది, ఏ విధంగా ఇది సాధ్యమైంది?
ఇది గుంటూరులోనే మా తెలిసిన షాప్లో వేసాను. సుమారు ఇది 6 గంటల దాకా పట్టింది. నేను మామూలుగా ప్రచారంలో తిరగాల్సి వచ్చింది, టైం ఉండదని తెల్లవారుజామున 4:30కి వెళ్ళాను. 5ంటికి స్టార్ట్ చేయించాను. 11:45 సరికి మధ్యాహ్నం పూట టాటూ అయిపోయిందన్న.
అంటే ఆ టాటూ వేసేటప్పుడు 6 గంటల సమయంలో కూడా అంటే కొంత నొప్పి ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు కదా, ఎలా తట్టుకున్నారు ఆ నొప్పిని?
ఇంకా అక్క మీద అభిమానం, ఇంకా అక్క చూపించే ప్రేమ, ఆ ప్రేమ అనేది కూడా ఆ నొప్పిలో తెలియలే, అంతే అన్న.
అంటే సహజంగా కొంతమంది ఏం చేస్తుంటారంటే తాత్కాలిక ప్రేమను చూపిస్తూ ఉంటూ ఉంటారు. ఇప్పుడు ఎన్నికల సమయంలో ఏంటంటే ఇటువంటి కొంత అంటే నిన్ను కాదు, కొంతమంది హైడ్రామా క్రియేట్ చేసే విధంగా లేనిపోనేటువంటి ఒక ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు వేయించుకున్నటువంటి ఆ టాటూ పర్మనెంటా టెంపరీయా, అంటే తాత్కాలికమేనా లేకపోతే పర్మనెంట్గా ఉండిపోతుంది?
కాదన్న, మనం చచ్చేటప్పుడు కూడా మనతో పాటు తీసుకెళ్ళేది ఒక్క పచ్చబొట్టు, ఆ పచ్చబొట్టు ఇదే అన్న.
సరే, ఈరోజు నువ్వు ఇంతగా అభిమానించేటటువంటి galla madhavi గారు పశ్చిమ నియోజకవర్గంలో నీ ఎన్నికల బరిలో దిగారు కూడా, ఆమె కూడా ఏదైతే ప్రచార కార్యక్రమాలు కూడా దూసుకొని వెళ్తున్నారు. ఆ స్పందన కార్యక్రమం ఎలా ఉంది? నువ్వు కూడా పాలు పంచుకుంటున్నావు కదా.
అవునా, అడుగడుగున జనాలు మాత్రం ఆమెకు భ్రమరం పడుతూనే ఉన్నారు. ఎక్కడ ఏంది అనేది ఈ వైసీపీ పాలన చేసిన అరాచకాలు, వాళ్ళు ఓన్లీ సంక్షేమ ఈ పథకాలని ఇచ్చింది అట్లా ఇచ్చారు ఏందని కూడా జనాలకి తెలుసు. అది జనాల సొమ్మే, అది ఎక్కడి నుంచి అప్పులు తెచ్చి మన రాష్ట్ర అభివృద్ధి అనేది లేకుండా చేశాడని చెప్పి జనాలందరికీ తెలుసు. ఎక్కడ జగన్ని తిట్టుకునే వాళ్ళే కానీ జగన్ని అవినీతి పరుడు అని జనాలకు కూడా అర్థమైపోయింది. ఒక్కసారి వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు మొహం చూసి ఓటేశారు. ఈసారి అసలు ఎట్టి పరిస్థితిలో లేదు, తప్పకుండా కూటమి అనేది గెలుస్తుంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో galla madhavi గారు భారీ మెజారిటీతో గెలుపొందుతారు. తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చెప్తుంది ఏంటంటే యువత అంతా కూడా మా పక్షానే ఉన్నారు అని ఒక ప్రచారం చేస్తున్నారు. నిజంగా యాజ్ ఒక యంగ్స్టార్గా నువ్వేం చెప్తావు?
యువత అనే పేరుకే యువత అంతా నిరుద్యోగే. ఎక్కడ పట్టినా రోడ్ల మీద పట్టినా సరే ఇక్కడ ఉన్న మీరు చూసుకోండి. కానీ ఆడదాకా ఎందుకండి, వాళ్ళ వాలంటీర్ వ్యవస్థలోనే చూసుకోండి. డిగ్రీ చదివినా 5,000కి వాలంటీర్గా చేయాల్సిందే, బీటెక్ చదివినా 5,000కి వాలంటీర్ చేయాల్సిందే. అది మన ఎగ్జాంపుల్ అదే చూసుకోవచ్చు. ఇంకంతమించి మనం ఏం మాట్లాడతాం అదన్నా.
galla madhavi గారికి మీకు ఏమైనా బంధుత్వం ఉందా, లేకపోతే ఆమె ఏదైతే టికెట్ ప్రకటించిన తర్వాతే ఆమె యొక్క పనితీరు కానీ చూసి ఆమె మీద అభిమానం పెంచుకున్నారా?
ఆ పనితీరు చూసే ఆ ప్రజల్లో ఎంతనే ఆల్రెడీ ఆ ముందు చేసిన సేవలు కూడా మేము చూసే ఇదంతా చేయడం జరిగిందన్న.
అయితే తాజాగా విడదల రజని కూడా ఏంటంటే పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా పక్షాన ఉన్నారు, రేపు ఈ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడిస్తామని కూడా అంటున్నారు. మీరేం చెప్తారు మరి?
జనాలు అంత పిచ్చోళ్ళు కాదన్న, అంత అమాయకులు కాదు. అంతలోనూ మన టూ టౌన్లో ఉన్న జనాలు మాత్రం అసలు పిచ్చోళ్ళు కాదు. జనాలు అందరికీ తెలుసు, ఇప్పటికే రోడ్ల మీదకి వచ్చారు చాలా వరకు. అదంతా జనాలందరికీ తెలుసు. అసలు అది అనేది అసత్య ప్రసారం. తెలిసిందే ఉంది, పబ్లిసిటీ స్టారే కాబట్టి విడదల రజని చెప్పాల్సిన అవసరం లేదన్న.
ఈ సందర్భంగా అంటే యువతకు కానీ నియోజకవర్గ ప్రజానీకానికి కానీ, అంటే టాటూ వేసుకున్నావు అంటే ఆమె దగ్గరగా చూసావు, ఆమె యొక్క అభిమానాన్ని ఆమె యొక్క ప్రజా సమస్యలను ఏ విధంగా పరిష్కరించడానికి పరితపించింది అని చూసావు కాబట్టి ఏం చెప్తావు యువతకు కానీ లేకపోతే నియోజకవర్గ ప్రజలకు?
నేను ఒకటే చెప్తున్నా అన్న, ఈ ఎన్నికల్లో కూడా లేదు, మనం మన బాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోక ఇటు galla madhavi గారు మా పశ్చిమ నియోజకవర్గం సంగతి చెప్తున్నాను, అక్కని కూడా గెలిపించుకోలేకపోతే ప్రజలు ఇంకా ఉన్న ఆస్తులు కూడా అమ్ముకొని ఇంకెళ్ళి ఎడారిలో బతకాల్సి వచ్చింది. సముద్ర ఒడ్డున ఇట్లా ఎడారిలో బతకాల్సి వచ్చింది. ఆల్రెడీ స్టార్ట్ చేశాడుగా జగనన్న, మన ఆస్తులను కూడా లాగేసుకోవడానికి జగనన్న బొమ్మలేసి ఇంక అట్లానే జరిగిద్ది.
ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కూడా galla madhavi పరితపించే విధానాన్ని చూసి ఆమె యొక్క పనితీరుకు నేను ఆకర్షితున్నయ్యాను. అందుకే ఆమెను దేవుడు ఇచ్చిన అక్కగా భావించాను. ఆమె బొమ్మను కూడా పచ్చపట్టుగా వేయించుకున్నాను. నా తుది శ్వాస విడిచే వరకు కూడా ఆమె వెంటే ఉంటానని కూడా అతని అభిమాని అయితే స్పష్టం చేసినటువంటి పరిస్థితి. రానున్న ఎన్నికల్లో కూడా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు, యువత కూడా పెద్ద ఎత్తున ఆమెకు మద్దతుగా ఉన్నారు. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ కోటపై galla madhavi విజయబావుట ఎగరేస్తారని galla madhavi అభిమాని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.